మరి యొక్క సమావేశంలో ఇంకా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. మరి ఇప్పటికే ఏపీ రాష్ట్రంలో ఆ యొక్క అసెంబ్లీ సమావేశం అనేది లైవ్ అనేది జరుగుతుంది కాబట్టి లైవ్ సెక్షన్లో మరి ప్రతిదీ కూడా తెలుసుకోవచ్చు. విద్యా సంస్థలో టీచర్లది కీలక పాత్ర అని, మరి వాళ్లకు భారం పడితే పని చేయలేరని కూడా మంత్రి లోకేష్ చెప్పుకొచ్చారు. ఇక ఉపాధ్యాయులపై ఒత్తిడి లేకుండా చర్యలు అయితే తీసుకుంటున్నామని మరి అసెంబ్లీలో ఈ యొక్క సందర్భంగా తెలిపారు. అయితే రాష్ట్ర చరిత్రలో తొలిసారి టీచర్ల బదిలీల చట్టం అయితే తీసుకొస్తామన్నారు. మరి దీనికి సందర్భంగా స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు మంత్రి నారా లోకేష్. అయితే చాలా పారదర్శకంగా సీనియారిటీ జాబితాను టీచర్ల ముందు పెడతామని కూడా పేర్కొన్నారు. ఇక ఏదైనా తప్పులు గనక ఉంటే వెంటనే కరెక్షన్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నామన్నారు. మరి ఆ యొక్క సందర్భంగా త్వరలోనే టీచర్ల యొక్క బదిలీలు అయితే చట్టం తీసుకొస్తామని చెప్పేసి మంత్రి లోకేష్ అంటున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా ఆ యొక్క ఏపీ రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో చాలా విషయాలు అయితే మాట్లాడుకుంటూ వస్తున్నారు. మరి ప్రతిదీ కూడా వీడియో రూపంలో అందజేయలేం కాబట్టి లైవ్ అయితే నడుస్తుంది. ఏవిఎస్ అన్వేషణ యూట్యూబ్ ఛానల్లో లైవ్ అనేది చూస్తూ ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.